ఒకసారి పాండురంగ స్వామిని తెలుసుకుందాం. పాండురంగ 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 పాండురంగ. సంకీర్తన చేయటం వల్ల కలిగే లాభాలు ఏమిటో ఒక్క రెండు నిమిషాలు మీకు చెప్పేస్తాం. ఈ రోజు మనం తెలుసుకోవాలి. హరినామ సంకీర్తన చేయటం వల్ల మనకి కలిగేటువంటి లాభం ఏమిటో ఈ యొక్క ఆర్టికల్లో చైతన్య కృష్ణదాస్ ప్రభుజీ వారు వారి ఒక ఆర్టికల్లో మనకు తెలియజేస్తున్నారు. ఏమిటి సంకీర్తన చేయడం వల్ల కలిగేటువంటి లాభం ఏమిటో ఒక అద్భుతంగా ఇందులో మనకి తెలియజేయడం జరిగింది. దాని యొక్క విలువ తెలుసుకుంటే ప్రతిరోజు మనం సంకీర్తన చేస్తాము. మరి సంకీర్తన చేయాలంటే ఇక్కడ ఉన్న వంద మంది రెండు వందల మంది రోజు రారు కదండి మా గ్రామాన్ని మా ఇంటికి అంటారు, అవునా కదా? ఇంతమంది రోజు రారు కదా. మన ఇంట్లో ఎంతమంది ఉంటాం? ఒక నలుగురు ఉంటాం. భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, అమ్మ నాన్న ఉంటారు, అంతే కదమ్మా? నలుగురు కాదు, కనీసం ఇద్దరు ఉన్నా కూడా మీరు ఇంత గొప్ప హరినామ సంకీర్తన మీ ఇంట్లోనే చేసుకోవచ్చు. చెప్పండి HARE KRISHNA HARE KRISHNA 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Chaitanya Krishnadas Prabhu వారు ఒక ఆర్టికల్లో తెలిసిన విషయం ఏంటంటే, ఈ సంకీర్తన ఎవరైతే చేస్తారో చూడండి, నిజమైన హరినామ సంకీర్తన అంటే ఏమిటో చెప్తున్నారు. కృష్ణుని కోసం చేసే కీర్తనే కృష్ణ కీర్తన.
హరి హరి
మనల్ని ఎవరో చూస్తారని, మనల్ని చూసి వారు ఆనందించి మనం వారి కోసం చేస్తున్నామని మన ప్రదర్శన కోసం చేసేది హరినామ సంకీర్తన కాదు. కేవలం భగవంతుడి కోసం చేసేది మాత్రమే హరినామ సంకీర్తన. అందుకే వంద మంది ఇంట్లో లేకపోయినా నువ్వు ఒక్కరి ఇంట్లో ఉన్నా నీ గుండె గదుల్లో ఉన్నాడు భగవంతుడు. ఆ భగవంతుడి కోసం చేసేది హరినామ సంకీర్తన. మనల్ని వందలాది మంది చూసి మనల్ని చప్పట్లు కొడతారని చేసేది కీర్తన కాదు, కానే కాదు. మన గుండెల్లో ఉన్నాడు స్వామి, ఇక్కడ గుండె గదుల్లో ఉన్నాడు స్వామి. ఆ స్వామి ఉంటున్నాడని చేస్తేనే అది నిజమైన హరినామ సంకీర్తన. అలాగే చేస్తున్నాము కాబట్టే మన హరినామ సంకీర్తన ఎక్కడికి వెళ్ళినా విజయవంతం చేయగలుగుతున్నాం. ఇలాగే ప్రతిరోజు ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ హరినామాన్ని గుండె గదుల్లో ఉన్నటువంటి ఆ భగవంతుడి కోసం చేద్దాం. ఒకసారి పలకండి, HARE KRISHNA HARE KRISHNA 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఎన్ని లాభాలు ఉన్నాయో ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది వింటే మీరు ఎప్పుడు హరినామ సంకీర్తన మానరండి, ప్రతిరోజు చేస్తారు. ఎంత విశేషం అంటే, నిజమైన హరినామ సంకీర్తన చేస్తే ఫలితాలు ఏమిటి? భౌతికమైన ఆశల పట్ల ఆశలన్నీ కూడా మనం తొలగిపోతాయి, హృదయం పవిత్రమవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, మానసికమైన రోగాలు ఉద్వేగాలు పోతాయి, భగవద్భక్తి కలుగుతుంది, భగవంతుని పట్ల ప్రేమ కలుగుతుంది. ఈ ఫలితాలు కనబడితేనే మనం నిజంగా చేసేటువంటి కీర్తన కృష్ణ కీర్తన అనిపించుకుంటుంది. అందుకే ప్రతినిత్యం జపిద్దాం HARE KRISHNA HARE KRISHNA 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఈ ఒక్క రోజు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా జన్మ ధన్యమైనట్టు లెక్క. ఎందుకో తెలుసండి, ఈ రోజు ఏకాదశి పర్వదినం రోజున ఉపవాస దీక్షతో ఉంటూ నీ గొంతుతో భగవంతుడి నామాన్ని ఒక్కరికైనా అందించాలని చేసేటువంటి హరినామ సంకీర్తన ఇది. మనం ప్రతిరోజు పాల్గొనాలి, ప్రతిరోజు ఇంట్లోనే చేసుకోవచ్చు ఈ హరినామ సంకీర్తన. కాబట్టి హరినామ సంకీర్తనను ప్రతి ఒక్కరూ పలకండి. మన జీవితంలో గుర్తుపెట్టుకోండమ్మా, హరినామ సంకీర్తన ఒక్కొక్కడి ఒక్క జీవికి మనం తెలియజేసినా చాలు, ఒక్కరికి వందలాది మందికి నువ్వు చెప్పలేకపోయినా పర్వాలేదండి, నీ ద్వారా, నీ గొంతు ద్వారా, నీ గొంతు ద్వారా ఒక్కరికి హరే కృష్ణ హరే రామ మంత్రాన్ని ఇవ్వగలిగితే నీ జన్మ ధన్యమవుతుందని చెప్తుంది శాస్త్రం. అందుకే కలికాలే నామరూపే కృష్ణావతారం అంటుంది శాస్త్రం. హరే కృష్ణ పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనంకి, శ్రీకృష్ణ సంకీర్తనంకి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ చూడండి, చిన్నారులు, ఈ మాతాజీలు ఎంతో భక్తి శ్రద్ధలతో క్రమశిక్షణతో భగవంతుడి నామాన్ని వారి గళం ద్వారా వారి నాట్యం ద్వారా తెలియచెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి సంగీత కళాకారులు, కీర్తన టీం, వీళ్ళందరూ కూడా భగవంతుడి కోసం హరినామాన్ని ప్రచారం చేయాలని సంకల్పం చేసుకున్నారంటే ఇది ఈ జన్మ వాసన కాదు, ఇది కొన్ని జన్మలుగా మనం చేసుకున్నటువంటి పుణ్య కర్మ ఉంటేనే, పుణ్య ఫలితం ఉంటేనే భగవంతుడి నామం మన గొంతులో పలుకుతుంది. మన జీవిత పరమ లక్ష్యం ఏమిటంటే హరినామాన్ని ఆలకించడం, హరినామాన్ని ప్రచురించడం. ప్రతి ఒక్కరికి భగవంతుడి నామాన్ని అందిద్దాం. ఉత్సాహంగా, ఉల్లాసంగా, శక్తివంతంగా హరినామాన్ని పలుకుదాం. అందరూ సిద్ధంగా ఉండండి, మంచి హుషారుగా సంకీర్తన చేద్దాం. HARE KRISHNA HARE KRISHNA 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 Hare Hare, HARE KRISHNA HARE KRISHNA Krishna Hare Hare, HARE KRISHNA HARE KRISHNA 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 Hare Hare, HARE KRISHNA HARE KRISHNA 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, HARE KRISHNA HARE KRISHNA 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 Hare Hare, HARE KRISHNA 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, HARE KRISHNA HARE KRISHNA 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. HARE KRISHNA HARE KRISHNA HARE Gautam Gautam Gautam. HARE KRISHNA HARE KRISHNA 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, HARE KRISHNA HARE KRISHNA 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, HARE KRISHNA HARE KRISHNA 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Panduranga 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 Vitthala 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 Panduranga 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 Vitthala Vitthala Vitthala. HARE KRISHNA.